బెల్లి ఫ్లాట్గా అవటానికి ఉపయోగపడే వ్యాయామాలు చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు చేతులు భుజాలకి సమాంతరంగా మనం అట్లా చాపేసి కుడి కాలుని వెనక భాగం నుంచి లెఫ్ట్ సైడ్కి తీసుకెళ్ళాలి. అదే మాదిరిగా ఎడమ కాలుని కుడివైపుకి వెనక భాగాన్ని అట్లా తీసుకెళ్ళి ఆనించాలి. కాలు వెనక్కి వెళ్ళినప్పుడు చూడండి, రెండు చేతుల్ని అట్లా ముందుకు తీసుకొస్తాం. పొట్టను బాగా తగ్గించడానికి, తొడలు, కాళ్ళు, సీటు భాగంలో కొవ్వును బాగా కరిగించడానికి ఈ ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా 30-40 సార్లైనా మీరు కంటిన్యూస్గా చేయగలిగితే బాగుంటుంది. ఇక రెండో వ్యాయామంగా స్ట్రైట్గా నుంచున్న తర్వాత గాలి పీలుస్తూ రెండు చేతుల్ని పైకి లేపేసి ఎడమ కాలు పైకి లేపి ఎడమ తొడ కిందకి రెండు చేతులు వచ్చేసి మళ్ళా ఆనిచ్చేటట్టు పెట్టాలి మనం. అట్లా ఒకసారి కుడి కాలు కిందకి, ఒకసారి ఎడమ కాలు కిందకి చేతులు వెళ్ళేటట్లుగా అలా తీసుకొస్తాం. ఇది చూడండి, చాలా మంచిగా శరీరంలో అన్ని భాగాల్లో కదలికలు తీసుకొస్తున్నది. ఇక మూడో వ్యాయామంగా స్ట్రైట్గా మనం రెండు కాళ్ళు ఆనిచ్చి నుంచున్న తర్వాత రెండు చేతుల్ని పైకి లేపేసి అరిచేతులు ముందుకు పెట్టేసి అట్లా నుంచుంటాం. కుడి కాలుని పైకి లేపి కుడి మోకాలు కుడి మోక చేతికి దగ్గరికి వెళ్ళేటట్టు మనం తీసుకెళ్తాం. అట్లా చూడండి, ఇప్పుడు కుడి మోకాలు కుడి మోక చేతి దగ్గరికి, ఎడమ మోకాలు ఎడమ మోక చేతి దగ్గరికి. ఇది కూడా కాళ్ళు, తొడలు, నడుము, జబ్బలు, సీటు భాగానికి, ఈ భాగాలన్నింటిలో ఫలితం వచ్చే వ్యాయామంగా ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంట్లో ఉండే ఇట్లా అనేక భాగాల్లో కొవ్వును తగ్గించుకుని మంచి షేపులో మన బాడీ ఉండేటట్టు చేసుకోవడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ప్రయత్నించండి.